వరంగల్లో దేవాలయాలను అభివృద్ధి చేసి ఆధ్యాత్మిక వ్యవస్థను మరింత ముందుకు తీసుకువెళతామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ అన్నారు. వరంగల్ నగరంలోని శ్రీ భద్రకాళీ దేవాలయ ప్రాంగణంలో కోటి మూడు లక్షల నిధులతో వేద పాఠశాల భవన నిర్మాణానికి మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భద్రకాళీ దేవాలయం అభివృద్ధికి మొదటి ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. మాడవీధుల నిర్మాణం కోసం ఇప్పటికే యాభై కోట్ల నిధులు కేటాయించామని వెల్లడించారు.
వరంగల్లో భద్రకాళి ఆలయంలో ఉన్నటువంటి వేద పాఠశాలకి సరి అయిన సౌకర్యాలు లేక పిల్లలు చాలా ఇబ్బందులు పడతా ఉండే. మళ్ళీ అనుకోకుండా ఈరోజు భద్రకాళి టెంపుల్ డెవలప్మెంట్ కోసం చుట్టుపక్కల ఉన్న మరి నిర్మాణ నిర్మాణాలన్నీ కూడా తొలగించడంతో వారికి ఉన్నటువంటి అకామిడేషన్ కూడా మరి తొలగించబడింది. దాన్ని వాళ్ళను ఇన్ని రోజులు కూడా ధార్మిక భవనంలో ఉంచడం జరిగింది. అక్కడ వాళ్ళకు సరి అయిన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న తరుణంలో మరి మేము ఎండోమెంట్ నుంచి ఒక కోటి మరి మూడు లక్షల రూపాయలు మంజూరీ చేసి ఈ రోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది.